సాధారణంగా ఒక ఆవు ఒక దూడకే జన్మనిస్తుంది. కొంచెం అరుదుగా రెండు దూడలు కూడా పుట్టే అవకాశం ఉంది. అయితే మూడు దూడలు జన్మించడం చాలా చాలా అరుదు. లక్షల్లో ఒకటిగా సంభవించే ఈ సంఘటన మరెక్కడో కాదు, మన రాష్ట్రంలోనే కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పోరంకిలోని శ్రీ ఎన్ రాము గారి డైరీ ఫామ్లో ఒక ఆవు మూడు దూడలకు జన్మనిచ్చింది. దీనికి సంబంధించిన వివరాలను మనకు తెలియజేస్తున్నారు పశువైద్య సహాయ సంచాలకులు డాక్టర్ కె రాధాకృష్ణమూర్తి గారు.
Paadi Pantalu కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కారం. సాధారణంగా ఒక పాడి పశువు ఎదకొచ్చినప్పుడు ప్రతి 21 రోజులకు ఒకసారి ఎదకొస్తుంటుంది. పాడి ఆవులు కానివ్వండి, పాడి గేదెలు కానివ్వండి. ఆ ఎదకొచ్చిన తర్వాత మనము పశు వైద్యశాలలో లేదా మన పశు సంవర్ధక శాఖ సిబ్బంది ద్వారా కృత్రిమ గర్భోత్పత్తి చేయించడం ద్వారా కానివ్వండి, లేదా మనం న్యాచురల్ సర్వీస్ అంటే ఆబోతు ద్వారా కానివ్వండి, లేకపోతే దున్నపోతు ద్వారా కానివ్వండి, మనం క్రాస్ చేసినప్పుడు ఆబోతు నుంచి వీర్యం వస్తుంది. ఆ వీర్యంలో కొన్ని కోట్ల వీర్య కణాలు ఉంటాయి. పాడి గేదె నుంచి కానివ్వండి, పాడి ఆవు నుంచి కానివ్వండి, ఒక అండం విడుదలవుతుంది. ఒక అండంతో ఈ వీర్యకణం కలిసి పిండంగా మారుతుంది. ఆ పిండంగా మారిన తర్వాత ఆ పిండము మనం గర్భాశయంలో అతకబడి గర్భకాలం పూర్తయిన తర్వాత స్పెసిఫిక్ జెస్టేషన్ పీరియడ్ ఒక్కొక్క జాతికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అది పూర్తయిన తర్వాత ఈనటం జరుగుతుంది. ఇది సాధారణంగా స్వాభావికంగా జరిగే పద్ధతి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఒక అండం విడుదలవటానికి బదులు కొన్ని కొన్ని పశువుల్లో రెండు అండాలు విడుదలవుతాయి. కానీ మన ఆబోతు నుంచి దున్నపోతు నుంచి వచ్చే వీర్యంలో కొన్ని కోట్ల కణాలు ఉంటాయి, వీర్య కణాలు ఉంటాయి. ఈ రెండు విడుదలైన అండాలతోటి రెండు వీర్య కణాలు కలవటం ద్వారా రెండు పిండాలు ఏర్పడతాయి. ఈ రెండు పిండాలు గర్భంలో అతుక్కుని తర్వాత గర్భకాలం పూర్తయిన తర్వాత అవి రెండు దూడలుగా పుట్టడానికి అవకాశం ఉంటుంది. దీన్ని డైజోగోటిక్ ట్విన్స్ అంటారు. అంటే రెండు అండాలు విడుదలవుతున్నాయి, రెండు వీర్య కణాలతో కలుస్తున్నాయి, రెండు దూడలుగా పుడుతున్నాయి. ఈ దూడలు పుట్టేటప్పుడు కూడా ఒకదానికి మరో దూడకి పోలికలు ఉండవు. ఇదే మన మనుషుల్లో సాధారణంగా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వీటిని డైజోగోటిక్ ట్విన్స్ అంటారు. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఏర్పడినటువంటి పిండం రెండు భాగాలుగా విడిపోతుంది. రెండు భాగాలుగా విడిపోయి అవి రెండు దూడలుగా పుట్టడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా మోనోజైగోటిక్ ట్విన్స్ అనేవి రెండు ఒకే సెక్స్తో పుడతాయి. అట్లా కాకుండా డైజోగోటిక్ ట్విన్స్గా పుట్టినవి వేరువేరు సెక్స్లతో పుడతాయి. అంటే ఒక ఆడదూడ ఒక మగదూడ పుట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది సాధారణంగా చాలా తక్కువగా జరుగుతూ ఉంటుంది. ఎట్లా కాకుండా కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో రెండు అండాల బదులు మూడు అండాలు తయారవటం కానీ, లేదా ఒక ఫలదీకరణం చెందిన తర్వాత ఒక పిండం మూడు భాగాలుగా కూడా విడిపోవటానికి అవకాశం ఉంటుంది. మొన్న మార్చి 25వ తారీఖు మా పశు వైద్యశాలకి మధ్యాహ్నం 12:30కి ఒక నాటావుని తీసుకొచ్చారు. ఆ నాటావుని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పశు వైద్య సిబ్బంది పరిశీలించి ఇది కాన్పు అవటం కష్టంగా ఉందని చెప్పి మా ఆసుపత్రికి రిఫర్ చేయడం జరిగింది. ఆ రోజు ఆ పశువుని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత పరిశీలించి చూస్తే, లోపల పరిశీలించి చూస్తే మాకు రెండు దూడలు ఉన్నట్టుగా మేము నిర్ధారణ చేసుకుని తర్వాత దాన్ని డెలివరీ చేసే ప్రయత్నం చేశాము. ఆ డెలివరీ చేసే ప్రయత్నంలో కూడా సాధారణంగా మనకి దూడ ప్రసవం అయ్యేటప్పుడు రెండు కాళ్ళ మీద తల ఉంటుంది, తల ఉండి సుఖప్రసవం జరుగుతుంది. అలా కాకుండా కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు రావటం మూలంగా ఈ దూడ తన యొక్క పొజిషన్ మార్చుకుంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కాళ్ళు మెలికపట్టడం కానివ్వండి, లేకపోతే తలకాయ పక్క తిరిగిపోవటం కానివ్వండి, అట్లా జరుగుతూ ఉంటుంది. ఆ రకంగా జరిగినప్పుడు మనం ఈ డెలివరీ అనేది కష్టమవుతుంది. లోపల రెండు దూడలు ఉంటుందో మాకు కొద్దిగా ఇబ్బంది అయ్యింది. అయినా కానీ మాకున్నటువంటి టెక్నికల్ నాలెడ్జ్ని ఉపయోగించి, మాకున్న అనుభవాన్ని ఉపయోగించి దాన్ని సరి చేయటం, తర్వాత దాన్ని లాటరల్ డీవియేషన్ ఆఫ్ హెడ్ అంటారు. అంటే తలకాయి మామూలుగా ఈ రకంగా ఉండాల్సింది ఇలా ఒక లోపల తిరిగిపోయి ఉన్నప్పుడు దాన్ని మేము ఆ లోపల ఉన్నటువంటి పొజిషన్ కరెక్ట్ చేసి ఒక దూడను లాగేసాము. ఒక దూడని తీసిన తర్వాత రెండో దూడను కూడా తేలిగ్గా తీయటం జరిగింది. సాధారణంగా ఇట్లాంటి పరిస్థితుల్లో మరో దూడ ఉంటుందని చెప్పి అసలు ఎప్పుడూ ఊహించము. కానీ తర్వాత ఇంకో దూడ కూడా మన కాళ్ళు బయటికి కనిపిస్తూ ఉన్నాయి. చూస్తున్నటువంటి రైతులు గమనించి డాక్టర్ ఇంకొక కాలు కనపడుతుందని చెప్పి మాకు తెలియజేస్తే మరలా మేము పరిశీలించి చూస్తే లోపల మరి ఇంకో దూడ ఉంది. ఇప్పుడు ఈ రకంగా పుట్టడం అనేది చాలా అరుదు. సాధారణంగా కవల దూడలు తక్కువగా పుడుతుంటాయి. ఈ రకంగా ట్రిప్లెట్స్ ఒకే కాన్పులో మూడు దూడలు పుట్టడం అనేది నాకు తెలిసి గత నేను 31 సంవత్సరాలుగా ఈ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నాను. ఇటువంటి సంఘటన ఎప్పుడూ జరగలేదు. దీన్ని మరలా సైంటిఫిక్ ఆర్టికల్స్ కనుక పరిశీలించినట్లయితే ఇటువంటి జననాలు మాంసం జాతికి సంబంధించిన వాటిలో అయితే 1 లక్ష ప్రసవాలు జరిగితే ఆ లక్ష ప్రసవాల్లో ఒకసారి మనకి ఈ రకంగా ట్రిప్లెట్స్ అంటే మూడు దూడలు పుట్టే అవకాశం ఉంటుందని చెప్పి శాస్త్ర పరిశోధనలో తెలిసింది. ఈ రకంగా మన గతంలో మనకి లాం ఫామ్లో ఒంగోలు ఆవుల ఫారం ఉంది. ఆ ఒంగోలు ఆవుల ఫారంలో గత 35 సంవత్సరాలుగా దాదాపు 6000 డెలివరీస్ జరిగినాయి. 6000 డెలివరీస్లో కూడా ఇప్పుడు ఇంతవరకు ట్విన్స్ పుట్టడం అనేది జరగలేదు అని చెప్పి చెప్పారు. ఈ మధ్యకాలంలో గత 5-6 సంవత్సరాలుగా ఇక్కడ నా చుట్టుపక్కల మా ఈ పెనమలూరు కాన్స్టిట్యున్సీ కనుక పరిశీలించినట్లయితే, పెనమలూరు, గన్నవరం ఈ కాన్స్టిట్యున్సీలో పరిశీలించినట్లయితే సావారిగూడెంలో ఒక గేదె దూడ ఇలాగే కవల దూడను పుట్టింది. అవి రెండు పేదోళ్లే. అదేవిధంగా పోరంకిలో ఒక ఆవు ఇదే విధంగా రెండు దూడలు పుట్టింది. అవి డైజాగోటిక్ ట్విన్స్ అన్నమాట. ఒకటి ఆడదూడ అయింది, ఒకటి మగదూడ అయింది. సాధారణంగా ఇట్లా ఒకేసారి ప్రసవంలో ఒక ఆడదూడ ఒక మగదూడ పుట్టినప్పుడు ఆ ఆడదూడ మనకి ఎందుకు పనికిరానిదిగా తయారవుతుంది. ఎందుకంటే దాన్ని అమ్మవారి మాదిరిగా అంటూ ఉంటారు. లోపల గర్భం కానివ్వండి, గర్భకోశం కానివ్వండి సరిగ్గా డెవలప్ కాకుండా అది ఎందుకు పనికిరానిదిగా మిగిలిపోతుంది. ఆకారానికి అన్నిటికీ మాత్రం కేవలం చాలా బాగుంటుంది, నంది మాదిరిగా ఉంటుంది, కానీ అది ప్రత్యుత్పత్తి మాత్రం పనికిరాకుండా పోతుంది. సాధారణంగా ఒక పాడి పశువు విన్నప్పుడు పుట్టే దూడ అంటే మనం శమం చేసిన దూడ అయితే 30 కేజీల బరువు పైన ఉంటుంది. కానీ ఇక్కడ మనకి మూడు దూడలు పుట్టడంలో ఏమైందంటే లోపల ఉన్నటువంటి స్పేస్ సరిపోని కారణంగా ఆ మూడు దూడల యొక్క పెరుగుదల కొంచెం కొద్దిగా మందగించింది. ఈ పుట్టిన మూడు దూడల్లో ఒక దూడ బరువు 18 కేజీలు ఉంది, మిగతా రెండు దూడలు 13 కేజీలు 13 కేజీలు ఉన్నాయి. ఈ మీరు చూస్తున్నటువంటి ఈ చిత్రంలో చూస్తున్నటువంటి మూడు దూడలు ఇప్పుడు ఒక్కొక్కటి దాదాపుగా అప్పటికి ఇప్పటికి 5 కేజీల వెయిట్ గెయిన్ అయినాయి. ఇవేంటంటే ఎట్లాంటి ప్రత్యేక పరిస్థితుల్లో ఈ రకంగా కవల దూడలు కానివ్వండి, ట్రిప్లెట్స్ కానివ్వండి పుట్టినప్పుడు ఆ దూడల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత రైతుకు ఉంటుంది. దానికి ఇంకా ఎక్కువగా మామూలుగా మనం ఇచ్చే పోషణ కన్నా ఇంకా మెరుగైన పోషణ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ మనకు మూడు దూడలు ఉన్నాయి కాబట్టి ఆ మూడు దూడలకి సరిపడా పాలు ఉత్పత్తి కావాలి, తర్వాత దాని శరీర పోషణ కూడా కావాలి. కాబట్టి ఇట్లాంటి సందర్భాల్లో రైతులు కొంచెం కొద్దిగా ఆ పశువు పట్ల, ఆ పాడి ఆవు పట్ల కొంచెం మెరుగైన జాగ్రత్తలు తీసుకుంటూ ఇంకా అధిక పోషణ ఇచ్చేటట్లయితే ఆ దాని నుంచి తయారయ్యే పాలు ఆ మూడు దూడలకి సమృద్ధిగా అందుతాయి. తద్వారా ఆ దూడలు మరింత బలంగా పెరగడానికి అవకాశం ఉండేది. ఆ రోజు ఈ డెలివరీ చేస్తున్న సందర్భంలో నా సహచరులు ఉమామహేశ్వరరావు, తర్వాత అటెండర్ శ్రీనివాసరావు, తర్వాత కొత్తగా చేరినటువంటి ఈ అమ్మాయి సుజాత యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్, అసలు అమ్మాయి డెలివరీనే చూడలేదు. అదే రోజు ఒకేసారి మూడు ప్రసవాలు చూడటం జరిగి అమ్మాయి చాలా ఆశ్చర్యానికి గురైంది. మా డిపార్ట్మెంట్ చరిత్రలో మాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో ఎటువంటి డెలివరీలు జరగలేదు. ఈ రకంగా ఇటువంటి మంచి అవకాశం వచ్చినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ ఇన్ఫర్మేషన్ అందరినీ మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you very much.